హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ ఫస్ట్ సండేకి మనం మంచి అసలు అందరికీ ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నామండి. నెంబర్ 1 కలెక్షన్స్ తోటి సండే స్పెషల్ ఆఫర్ అండి. సూపర్ ఉంది అసలు శారీ చూసారా, 2500 రూపాయల శారీ అండి. బ్రాండెడ్ శారీ, 2500 రూపాయల శారీ. ఇదిగోండి మొత్తం మనకి జార్జెట్ మెటీరియల్ అండి. ఇదిగోండి ఇదంతా మనకి వీవింగ్ వస్తుంది. క్లాత్ అయితే అసలు ఒక రేంజ్లో ఉందండి. ఇవైతే 2 కట్ శారీస్లో వచ్చేసాయి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. శారీ అయితే అసలు ఒక రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. మీకోసం నేను శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి అసలు ఎంత బాగుందో. కలర్ కూడా రోజ్ పింక్ అండి, కొత్త colour, rose pink colour, super colour అండి. మొత్తం క్యాట్లాగ్ శారీ ఇదంతా 2500 ఉంటుందండి ఫుల్ శారీ. ఇవన్నీ మనకి ఏంటంటే వన్ జాయింట్ శారీస్లో 6 మీటర్లు వచ్చాయండి. జాయింట్ కరెక్ట్గా మనకి కుచ్చిళ్ళు అయితే వస్తుంది, సెంటర్ జాయింట్ వస్తుందండి. 6 మీటర్లు, 6.5 మీటర్లు, 7 మీటర్లు వస్తుంది. గుడ్ కటింగ్ వస్తుందండి. అసలు శారీస్ అయితే బెలే ఉన్నాయి. వీటిలో షేడ్స్ కూడా చూద్దాం చూడండి. ఇదైతే అసలు నాకు బెలే బాగా నచ్చిందండి, అందుకని స్టార్టింగ్ నేను ఈ శారీ ఓపెన్ చేశాను. దీనిలో కలర్ వచ్చేసి ఇదిగోండి, ఇదో కలర్ వచ్చేసింది, ఇదో కలర్ వచ్చేసిందండి. ఇదొకటి ఇదొకటి అండి. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే సెండ్ చేయండి, వాట్సాప్ చేయండి. ఈ శారీస్ అయితే అంత బాగుందంటే అంత బాగుందంటే అసలు అయితే వదలబుద్ధి కావట్లేదు. ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుంది. 2500 ఉంటుందండి శారీ. మొత్తం వీవింగ్ బుటా అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదంతా వీవింగ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి వీవింగ్ బుటా వచ్చేసింది, చాలా బాగుందండి. మరి ఆ అదృష్టవంతులు ఎవరో మటుకు నాకైతే తెలియదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి ఓన్లీ మీకు 350 రూపాయలు మాత్రమే అండి. 350 రూపాయలు పడుతుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారండి. ఇదైతే లైట్ లెవెండర్ కలర్ అండి. లావెండర్ కలరు బాగుంది, సూపర్ అంటే సూపర్గా ఉందండి. శారీ చూసారా అండి ఎంత బాగుంది అసలు. వీటిల్లో కూడా 2 కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇదిగోండి ఇది ఒకటి, యాష్ కలర్ ఒకటి, 2 కలర్సే వచ్చాయండి. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాకు, అంతా లిమిటెడ్గానే ఉందండి. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకే అవైలబిలిటీ ఉంటుంది. అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫర్ అండి. శారీస్ అయితే అంత బాగున్నాయి. యూనిక్గా ఎవరైనా సరే అండి, నలుగురితో పాటు కాదండి, నేను యూనిక్గా కొత్తగా డిఫరెంట్గానే మనం శారీస్ ఐటెం మెయింటైన్ చేసే వాళ్ళైతే ఈ శారీస్ని అయితే అస్సలు వదలరండి. ఈ శారీస్ మీరు కట్టుకుంటే మీకు అసలు ఆ ఫీలే వేరుంటుందండి. ప్యూర్ శారీస్ అండి, ప్యూర్ బెంబర్ జార్జిట్ అండి. మనకి BELA అంటారు కదా, ఆ BELA శారీస్, BELA కంపెనీ వాడి ఇవి ఫుల్ శారీస్ 2000, 2500 ఉంటుందండి. కట్ శారీ ఓన్లీ 350 రూపాయలు మాత్రమే అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఈ డిజైన్లో అయితే 2 కలర్స్ వచ్చాయండి. ఎవరైనా సరే అండి, ఈ శారీ అవైలబిలిటీ లేదంటే ఇంకో శారీ సెలక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
ఎందుకంటే అసలు ఏ శారీకి ఆ శారీ అండి, అంత బాగుంది. ఇదిగోండి, ఇది ఒకటి వచ్చేసింది. మనకి స్ట్రైప్స్ వచ్చేసాయండి. స్ట్రైప్ డిజైన్ అయితే వచ్చేసింది, అంత బాగుందో చూడండి. ఇదిగోండి స్ట్రైప్ డిజైన్. అసలు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తుందండి. వైట్ ఆఫ్ వైట్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది. ఇవన్నీ డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ. అసలు క్లాత్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇదిగోండి క్లాత్ అసలు ఇదిగోండి అసలు పట్టుకుంటే అసలు వదలబుద్ధి కావట్లేదండి. ఒక్కసారి కానీ మీరు వీటిని కానీ శారీస్ కానీ అలవాటైతే దాని తర్వాత ఇంకా మీకు వేరే శారీస్ వాడబుద్ధి కాదండి, అంత బాగుంటాయి. 2000 2500 పెట్టి మీరు ఒక్క శారీ కొనే బదులు ఇలాంటివి అయితే మీరు 4-5 శారీస్ యూజ్ చేసుకోవచ్చండి. లెంత్ కూడా మీకు వాటికన్నా ఇవి మెజర్మెంట్ ఎక్కువ వస్తాయి. 6 మీటర్లు, 6.5 మీటర్లు, 7 మీటర్లు వస్తాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీస్ అయితే, బ్రాండెడ్ కలెక్షన్ అండి. BELA శారీస్ అండి, ఒరిజినల్ BELA. క్లాత్ చూస్తే అసలు మీరు వదలరు అంతే, ఇంకా వేరే మాటలేదు అంతే. ఇదిగోండి ఇది చూసారా అండి, మొత్తం బాల్ డిజైన్ అయితే వచ్చేసింది. ప్రతి శారీ క్లాత్ పరంగా కానీ, కలర్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ అసలు ఆసమ్ అండి. ఇదిగోండి ఇవి చూసారా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్స్, ఈ క్వాలిటీ అయితే అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి, అంతే. బిల్లే ఉన్నాయండి. వీటిలో వచ్చేసి మనకి 4 కలర్స్ అయితే వచ్చేసాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి వీటి బార్డర్ కూడా చూసారా, డిఫరెంట్గా ఉంది, ఒక యూనిక్ స్టైల్లో ఉంది. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఇదిగోండి ఎంత బాగుంది. ఇదంతా మనకి సిల్వర్ బుట్టి ఇచ్చాడండి బార్డర్ మీద. బ్రాసో బార్డర్ వచ్చేసి వాటి మీద సిల్వర్ బుట్టి అండి. చాలా బాగున్నాయి. వీటిలో 4 కలర్స్ వచ్చేసాయండి. ఎవరికైనా సరే ఏ శారీ కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టి కింద కలర్ నేమ్ మెన్షన్ చేయండి. లేట్ చేయొద్దండి, లేట్ చేస్తే కలెక్షన్ అయితే ఉండవు. 350 రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది. మీరు 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి ఈ శారీ కూడా సూపర్ ఉందండి. స్ట్రైప్స్ అండి, చూడండి అసలు ఎంత బాగుందో. మీకు ఇవన్నీ లాంగ్ ఫ్రాకులకైనా శారీస్కైనా అసలు వేటికైనా సరే అండి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ కలర్ చూసారండి, అన్ని కలర్స్ కొత్త కలర్స్ అండి, లేటెస్ట్ కలర్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. కలెక్షన్లు అయితే ఎక్కువ రాలేదండి, కొద్దిగా వచ్చినాయి. కాబట్టి ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది కావాలంటే మటుకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. యూనిక్ కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా యూనిక్ ఫ్యాబ్రిక్, మీకు మార్కెట్లో తొందరగా దొరకదండి, షోరూముల్లో కూడా దొరకదు ఇది నాకు తెలిసి. అలాంటి ఐటమ్ అండి ఇది. మీకు షోరూముల్లో కూడా ఈ ఫ్యాబ్రిక్ దొరకదు. నేనైతే ఛాలెంజ్ చేస్తానండి. కంపెనీ వాడు కొత్తగా చేశాడండి ఈ ఐటాన్ని. ఇదిగోండి చూసారా, ఇది స్కర్ట్ బార్డర్ అండి, హాఫ్ బార్డర్ అంటారు. కింద వచ్చేసి 5 ఇంచ్ బార్డర్ వచ్చింది, దానిపైన ఫ్లోరల్ బార్డర్ ఇచ్చాడు. దానిపైన ఇదిగోండి ఇలా డిఫరెంట్ యూనిక్గా ఉన్నాయండి. వీటిల్లో కూడా మనకు దగ్గరకు వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి, ఇదిగోండి పింక్ కలర్.
త్రీ కలర్స్ అయితే వచ్చాయండి. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ కలర్ ఒకటి, ఎమరాల్డ్ గ్రీన్ ఒకటి, టమోటా కలర్ ఒకటి అండి. త్రీ కలర్స్ వచ్చాయి. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. ఇవన్నీ 2 కట్ శారీస్ అండి. జాయింట్ కరెక్ట్గా మీకు కుర్చీలోకి వస్తుంది. లెంత్ 6 మీటర్లు, 7 మీటర్లు వస్తుందండి. మీకు ఫ్రాకులకైనా, శారీస్కైనా, మల్టీపర్పస్ అండి, బోటిక్ పర్పస్ అయినా, ఎనీ పర్పస్ అండి. మీరైతే వీటిని చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ కానీ మీరు అలవాటు పడితే నార్మల్ శారీస్ అయితే మీరు కట్టలేరండి. నేనైతే ఛాలెంజ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.